నారాయణపేట జిల్లా స్థానిక మక్తల్ పట్టణంలో బంగ్లాదేశ్లో హిందూ మహిళలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ర్యాలీ మరియు నిరసన రాస్తారోకో కార్యక్రమాలను హిందూ ధార్మిక సంస్థల ఆధ్వర్యంలో మక్తల్ పట్టణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హిందూ ఐక్యవేదిక సభ్యులు, యువతీ యువకులు, పాఠశాల మరియు కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, యాజమాన్య బృందం పాల్గొని విజయవంతం చేశారు.
జై శ్రీరామ్! ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే మనమందరం కూడా ఇటువంటి కుహాలు మేధావులు, ఇటువంటి సెక్యులర్ పార్టీలను వెంటనే వాళ్ళ కాలర్ పట్టుకొని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మనమందరం కూడా ఐక్యంగా ఉండాలి. బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి దాడులను వెంటనే ఆపేంత వరకు, వాళ్ళకు జరిగినటువంటి నష్టాలను అన్నింటినీ కూడా భరించే వరకు కూడా మనం ఇటువంటి.